Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టి పడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చేసేయచ్చు అని చెక్క. వావ్, దుర్గా గారు ఎక్కడికి వెళ్ళిపోయారు ఏంటి అని అనుకుంటున్నారా? ఎస్, ఎక్కడికి వెళ్ళాను అని అంటే నేను pondicherry వచ్చాను అనమాట. ఎస్, pondicherryలో అసలు మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి. అవన్నీ కూడా నాతో పాటు మీరు కూడా చూసేయచ్చు అనమాట. సో చాలా బాగుంటుంది వీడియో అయితే, అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనకి అసలు నాకైతే ఎప్పుడు అనుకునేదాన్ని, అసలు వినాయకుడికి టెంపుల్ ఎందుకు ఉండదు అంటే పెద్ద పెద్ద టెంపుల్స్ ఉంటాయి కదా, ఇప్పుడు శివుడు టెంపుల్ అని, ఇలా అరుణాచలం, ఇలా పెద్దగా ఉంటాయి కదా, మరి వినాయకుడికి ఎందుకు అలా ఉండదు? అన్ని వినాయకుడితోనే కదా స్టార్ట్ చేస్తాము మనం, అలా అని అనుకునేదాన్ని అనమాట. నాకు తెలియదు అసలు ఎప్పుడు చిన్న చిన్న గుడులు చూడడం. అంతెందుకు, మా వైజాగ్లో సంపత్ వినాయకుడి గుడి ఉంటుంది కదా, అది కూడా చాలా ఫేమస్, బట్ చాలా చిన్న చాలా చిన్నగా ఉంటుంది టెంపుల్ అయితే. సో కానీ నేను ఇక్కడికి వెళ్ళినంత వరకు నాకు తెలియదు, ఓ వినాయకుడికి కూడా ఇంత పెద్ద టెంపుల్ ఉంటుందా అని. ఇది pondicherryలో ఉన్న టెంపుల్ అనమాట. అక్కడ అసలు ఎన్ని వేల వినాయకులు ఉన్నాయి అని అంటే నేను మీకు క్లియర్గా తీయలేకపోయాను, ఎందుకంటే మన టెంపుల్స్లో వీడియోస్ అలౌడ్ ఉండదు. కానీ కొంచెం కొంచెంగా ట్రై చేశాను కానీ బట్ కుదరలేదనమాట. Because కానీ టెంపుల్ అయితే చాలా బాగుంది. అసలు మనకి వినాయకుల్ని ఇలా పెడుతూ ఉంటారు కదా, అంటే పందిర్లు వేసేటప్పుడు, వినాయక పూజలు చేసేటప్పుడు ఎన్ని వెరైటీస్ పెడుతూ ఉంటారు వినాయకుల్ని కదా. అప్పుడు అనిపించింది అనమాట, ఓ నిజంగానే అయితే వినాయకులు ఇన్ని రూపాలు ఉన్నాయన్నమాట, అందుకని ఏ రూపంలో అయినా వినాయకుడిని పందిర్లో పెడుతుంటారా అని అయితే నాకు అప్పుడు తెలిసింది. ఎందుకంటే అక్కడ పేర్లు కూడా ఉన్నాయి, ఎన్ని పేర్లు ఉన్నాయి అంటే బాల వినాయకుడు, ఇంకా అసలు నాకు గుర్తులేదు కానీ అలా చాలా వినాయకులు ఉన్నారనమాట. టెంపుల్ అయితే చాలా చాలా బాగుంది. మీరు ఎవరైనా pondicherry వెళ్తే మాత్రం ఆ టెంపుల్ని అయితే అస్సలు మిస్ చేసుకోకండి. ఇంకొకటి ఏంటి అని అంటే అక్కడ స్ట్రీట్ షాపింగ్ ఒకటి సూపర్ ఉంటుంది. అవి నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను.
The water వెళ్ళాం బీచ్కి వచ్చింది ఏంటి గొప్ప చెప్తావు.
యాక్చువల్లీ స్ట్రీట్ షాపింగ్ చేసేటప్పుడు వీడియోస్
అది కేరళ బీచ్.
అదేలే, మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ దీంట్లోకి వెళ్ళాం కదా.
ఏం తీయలేదు కానీ బట్ చూస్తాను, నేను చెప్తాను.
ఆ లోపలికి వెళ్తే రావులే.
ఇంకా తర్వాత ఏంటి అని అంటే టెంపుల్కి వెళ్ళిపోయి అయిపోయిన తర్వాత
Going for scuba diving.
Two members
వచ్చేసాక
Two కన్ఫర్మా అన్న?
confirm.
రెండు పేరు.
But
అస్సలు క్లైమేట్ అయితే ఎలా ఉంది అని అంటే ఆ రోజు బా టూ హాట్ అనమాట. అందువల్ల అస్సలు ఇది అవ్వలేకపోయాము. బట్ ఎంజాయ్ చేయడానికి వెళ్ళాం కాబట్టి అన్నీ బేర్ చేయాల్సిందే. ఇంకా ఇది చూడండి ఎంత క్యూట్.
ఇది ఈ డాగ్‌ని హచ్ డాగ్ అని అంటారు కదా! మీకు ఎవరికైనా తెలుసా ఈ డాగ్‌ని అలా అంటారని చెప్పేసి అని? Wherever you follow you go and network అని వచ్చేది కదా అప్పుడు. సో, అలా అనమాట. ఎంత క్యూట్ ఉందో కదా! ఇంతకీ ఇక్కడికి మేము దేనికొచ్చాము అనంటే scuba diving కోసం వచ్చామనమాట. బట్ ఇది నేను ఆ scuba diving వీడియోస్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అప్‌లోడ్ చేస్తాను.
ట్రైన్ మిస్ అయిపోతున్నాం దీనివల్ల అనుకున్నాను. ఇప్పుడు అది కూడా యాక్సెప్ట్ అయిపోయింది.
ఇది ఓన్లీ pondichery trip అంతా ఏమేమి చూసాము అన్నది పెడుతూ ఉన్నా. ఆ వీడియోస్ డిఫరెంట్‌గా పెడుతూ ఉంటా. ఇక్కడ ఏంటి అంటే మనం స్కూబా డైవ్ చేయాలి అంటే కంపల్సరీగా అక్కడ మనకు ఒక ఫామ్ అయితే ఇస్తారు. ఆహ్, అన్నీ అనమాట. అంటే మీకు బీపీ ఉందా? షుగర్ ఉందా? ఏమైనా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఇలాంటివన్నీ హెల్త్ ఇష్యూస్ అన్నీ ఏమైనా ఉంటే అక్కడ ఒక ఫామ్ ఉంటుందనమాట. అది మనం ఉంటే ఉన్నాయి, లేకపోతే లేదు అని చెప్పి ఇది చేయాలి. తర్వాత వాళ్ళే మనకొక డ్రెస్ అయితే ఇస్తారు. ఇంతకీ దీనికి అమౌంట్ ఎంత అని అంటే each person four thousand five hundred. అంటే మాకు త్రీ మెంబర్స్‌కి కలిపి థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో అయిందనమాట. బట్ లైఫ్‌లో అన్నీ ఎక్స్‌పీరియన్స్ చేయాలి అని అంటారు కదా! సో, అందుకని చెప్పేసైతే నేనైతే అన్నీ ఎక్స్‌పీరియన్స్ చేయాలనుకుంటాననమాట. బట్ ఎందుకో కొంచెం భయమేసింది. కానీ పర్వాలేదు. ఇంకా ఇక్కడ తర్వాత చూసారు కదా! ఫస్ట్ స్కూబా డైవ్ అయిపోయింది. ఆ వీడియోస్ నేను నెక్స్ట్ దాంట్లో పెడతా. ఇక్కడ ఏంటి అనంటే ఇంకొక దానికి వచ్చామనమాట. ఆ పక్కనే మొత్తం మనకి pondicherryలో ఈ ఏరియాకి వెళ్తే అక్కడ scuba diving కావాలా, తర్వాత ఇలా బోట్‌లో షికారు కావాలా, అన్నీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రైస్ ఉంటుందనమాట. సో, ఇంకా అక్కడికైతే వచ్చాము. ఇవైతే మడ అడవులు అంటారు కదా! అలా అనమాట. ఫారెస్ట్‌లో నుంచి మనకి బోట్ ఇది ఉంటుంది. బట్ చాలా బావుంటుంది. ఎంత బావుంటుందంటే చెప్పలేమనమాట అసలు. కానీ క్లైమేట్ కొంచెం ఇంకా కూల్ అయితే బావుండు అనైతే అనిపించింది నాకైతే. సో, అందువల్ల చూసారా చిరాకు చిరాకుగా అప్పటికి ఫేస్ అయితే ఇగ్నోర్ చేసేయండి నిజంగా చెప్తూ ఉన్నా. ఎందుకంటే అప్పటికే మేము ఎన్ని ప్లేసెస్ తిరిగామో అస్సలు ఓపికే లేదు. కానీ మనం ట్రిప్ అనేక అన్నీ కవర్ చేయాలి కదా! ఇంకా ఓపిక లేకపోయినా మొత్తం తిరిగామనమాట. ఇది మేము తీసుకునే బోటు ఫైవ్ థౌసండ్ అనుకుంటా ఈ బోటు. ఒక వన్ అవర్ ఉంటది. One hour one and half hour అనుకుంటా జర్నీ ఉంటుంది. మొత్తం అలా తీసుకెళ్తూ ఉంటారు. బట్ ఏముందిలే అని అనుకుంటారు కానీ ఏముందిలే అనడానికి లేదు. అంత బాగుంటుందన్నమాట. సూపర్ అసలు ఆ జర్నీ అయితే. ఎవరైనా మాత్రం pondicherry వెళ్ళేటప్పుడు ఆహ్, ఈ Vinayaka temple, next scuba diving, next ఇది ఇవేవి మిస్ చేసుకోకండి. ఇంకా ఏంటి అనంటే అక్కడ మెయిన్ థింగ్ pondicherryలో ఒకటుంటుంది. అబ్బా! అదేంటి గుర్తు రావట్లేదు. దానికని వెళ్ళాము. బట్ అది కన్‌స్ట్రక్షన్‌లో అవుతుందంట. అందుకని చెప్పి అలో చేయలేదు. అక్కడ ఏంటి అంటే హోమియోపతి ఆహ్, మెడిసిన్ అదే <smacks lips> అంటే మనకి హెల్త్ వైస్ అనమాట. మెడిటేషన్ దీనికి అలా అన్నీ కూడా ఆర్ట్ కైండ్ ఆఫ్ ఉంటుందంట. మ్యూజిక్ థెరపీస్ అలా ఉంటుందంట. ఆ ప్లేస్ అయితే మిస్ అయ్యాం మేము. ఒక గ్లోబ్‌లా ఉంటుంది. ఆ హౌస్ అంతా గ్లోబ్‌లా ఉంటుంది. ఆ పేరు గుర్తు రావట్లేదు.
సో, అలా అనమాట. మేమైతే మంచి మంచిగా పిక్స్ అయితే తీసుకొని భలే ఎంజాయ్ చేసాం. ఎంత బావుంది అంటే యాక్చువల్లీ ఇలాంటి బోట్ షికారు మేము కేరళలో కూడా చేసాము సేమ్. బట్ ఇంకా మా సిస్టర్ వాళ్ళు, వాళ్ళు చేయలేదని చెప్పేసి వాళ్ళ కోసం అనైతే తీసుకున్నామనమాట. ఇక్కడ ఎందుకు ఇలా అంటే నేను ఆల్రెడీ అప్ ముందే scuba diving కి వెళ్ళొచ్చాను అనమాట. సో, అందువల్ల ఫుల్ టైర్డ్ అయిపోయాను. scuba diving లో మనకి ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళు ఆహ్, ఏంటి ట్రైనింగ్ ఇస్తారనమాట. ఆ ట్రైనింగు దాని తర్వాత మనల్ని తీసుకొనెళ్తారు. అందువల్ల అక్కడ ఫుల్ ఇంకా మనకొక ఫిఫ్టీన్, ట్వంటీ మినిట్స్ అనుకుంటా ఉంచుతారు లోపల, వాటర్ లోపల ఉంచి ఇది చేస్తూ ఉంటారనమాట. సో, అందువల్ల నేను ఫుల్ వాటర్‌లో ఇదయ్యి అసలు మామూలుగా లేదు. నాకు అప్పటికే హెల్త్ ఒకటి కూడా బాలేదు. ఫుల్ కోల్డ్ అన్నీ ఉన్నాయన్నమాట. అందువల్ల ఇంకా వీక్ అయిపోయాను చాలా. కానీ తగ్గేదేలే ఎక్కడికి అని చెప్పేసి అని అలా అనమాట. ఇంతకీ pondicherry ఈ డ్రెస్ ఎలా ఉంది? నాకు ఈ ట్రిప్‌కి ఈ డ్రెస్‌కి కరెక్ట్‌గా సరిపోయింది అనిపించింది అనమాట. సో, అది మ్యాటర్. ఇంకా ఇక్కడి నుంచి ఏంటి అంటే ఇవి అంతా అయిపోయింది కదా! బోట్ షికార్‌లో మనకి కొన్ని ప్లేసెస్ చూపిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ మనం ఇప్పుడు వెళ్తున్న ప్లేస్ ఏంటి అని అంటే సూర్య మూవీ సింగం ఏదో ఉంది కదా, ఆ మూవీ షూటింగ్ అయిందంట. ఇంకా ఏవో కొన్ని షూటింగ్స్ చెప్పారు, నాకు అంత ఐడియా లేదు. అప్పుడు అనిపించింది అబ్బా ఎందుకు దీనికోసం వచ్చామా అని అనిపించింది. బట్ అక్కడ ఫొటోసు వీడియోసు సూపర్ వస్తున్నాయి. మనకు అప్పటికే ఫోన్ అయితే ఫుల్ ఫిల్ అయిపోయింది, అసలు తీసే ఓపిక లేదు. అయినా కొంచెం కొంచెం అయితే కవర్ చేసా అనమాట ఏవో, ఎందుకంటే మనకి మెమరీస్ ఉండాలి కదా మెయిన్లీ అని చెప్పేసి అని కొన్ని ఫొటోస్ వీడియోస్ ఇలా అయితే తీసుకున్నా అనమాట. ఇంకా అలా నడుస్తున్నాం, బోట్ దిగి కొంచెం దూరం నడవాలన్నమాట లోపలికి. అక్కడికి వెళ్ళిన తర్వాత బ్రిటిష్ వాళ్ళ కన్స్ట్రక్షన్స్ ఉంటాయి కదా, అలా పెద్ద పెద్ద వాల్స్ బ్రిక్స్తోని అలా ఉన్నదన్నమాట. సో అది మొత్తానికైతే pondicherry మన యూనియన్ టెరిటరీ కదా, సో అక్కడ అన్నీ తక్కువ ఉంటాయి ఇది అది అని అనుకున్నాం. కానీ ఏమో నాకేమీ అసలు అలా అనిపించలేదు, అన్నీ నార్మల్గానే ఉన్నాయి. మెయిన్ ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్స్ వెహికల్ రిలేటెడ్వి అన్నారు కానీ అవి కూడా అంతే ఉన్నాయిలేండి. ఇది ఆ ప్లేస్ అయితే వచ్చేసామన్నమాట, రీచ్ అయిపోయాము. చెప్పాను కదా వాల్స్ లాగా పెట్టేసి ఉంది ఆ ప్లేస్ అంతా అని చెప్పేసి అని. ఇక్కడ అసలు నేను వీడియో వాటికి తీయకన్నా నాకు నేను ఎందుకు తీసుకుంటున్నా కూడా నాకే అర్థం కాలేదు.
చెప్తున్నా కదా, మనం అక్కడ దగ్గరికి వెళ్ళేటప్పుడు అస్సలు బ్రెయిన్ పనిచేయదనమాట. ఇలా ఉన్నాయి అక్కడ స్ట్రక్చర్స్ అన్నీ కూడా, వాల్స్ అన్నీ. అక్కడే ఉండి ఫొటోస్ తీసుకునే వాళ్ళు తీసుకోవడం, వీడియోస్ తీసుకునే వాళ్ళు తీసుకోవడం అలా అనమాట. ఇంకా మొత్తానికైతే అన్నీ కంప్లీట్ చేసుకొని మేమైతే బయటకైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత అసలు ఎప్పుడు తిన్నానో కూడా ఫుడ్ నాకు గుర్తులేదు. ఎందుకంటే scuba diving చేస్తే ముందు ఫుడ్ తినకూడదు అని చెప్పేసి అన్నారు. కాకపోతే అయిపోయిన తర్వాత వాళ్ళే ఫ్రూట్స్ ఇస్తారనమాట. బనానాస్, వాటర్ మెలోన్, చిప్స్ ఇలా అనమాట వాళ్ళు ఇచ్చారు. బట్ అవి ఎక్కడ సరిపోతాయి. అయినా అది స్కూబా డైవ్ చేసి వచ్చాను వెంటనే తినడానికి కూడా ఏం అనిపించలేదు. బట్ ఆ ఎక్స్పీరియన్స్ అయితే అల్టిమేట్ ఎక్స్పీరియన్స్ అనమాట. నేను కంపల్సరీ నెక్స్ట్ వీడియో దాని ఒక్కటే పెడతా. అది ఎక్కువ మినిట్స్ ఏమి ఉండదు కానీ బట్ ఆ ఒక్క వీడియోయే పెట్టాలి అనుకుంటున్నా. సో ఎందుకంటే నాకు ఒక మెమరీగా కూడా ఉంటుంది అని చెప్పేసి అని. ఇది అండి. pondichery వెళ్తే మాత్రం ఎవరైనా స్ట్రీట్ షాపింగ్ కంపల్సరీ చేయండి. ఎంత బాగున్నాయి. కాటన్ అండి, కాటన్ ఫ్రాక్స్ నేను ఒక టూ త్రీ తీసుకున్నాను. అసలు షాపింగ్ చేయడానికి ఎక్కువ టైం లేదనమాట. మళ్ళీ మేము నెక్స్ట్ వేరే దగ్గర కూడా వెళ్ళాల్సి ఉంది అని చెప్పేసి అని మూవ్ అయిపోవాల్సి వచ్చింది. అందువల్ల అసలు ఎక్కువ చెయ్యలేకపోయాను. కానీ బట్ వచ్చిన తర్వాత నాకు అనిపించింది, అబ్బా మళ్ళీ వెళ్తే బాగుండు అని. ఏంటి కాటన్ ఫ్రాక్స్ కోసం అనుకుంటున్నారా? ఎస్, ఫైవ్ హండ్రెడ్ అండి, five hundred, six hundred, seven hundred ఇలా ఉన్నాయి. ఎస్పెషల్ అబ్బాయిల జీన్స్ అయితే ఫోర్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ వీటికే వచ్చేస్తున్నాయి అన్నమాట. తాన్ జీన్స్, ఫుల్ లూజ్ ప్యాంట్స్ అన్నీ సూపర్ ఉన్నాయి అసలు. ఎవరైనా వెళ్తే మాత్రం pondichery ప్లీజ్ నాకు చెప్పండి, నేను అడ్రస్ చెప్తాను. నాకు ఆ డ్రెస్సులు, అక్కడ ఉన్న డ్రెస్సులు కొంచెం పంపించండి ప్లీజ్ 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 ప్లీజ్. నాకు అంత నచ్చేసాయి అన్నమాట. అయ్యో ఎందుకు తీసుకోలేదా అనుకున్నాను. బట్ అప్పుడు తీసుకోవడానికే ఒక టూ త్రీ తీసుకున్నాను, ఇంకా పిల్లలకి తీసుకున్నాను. ఇవన్నీ అయ్యేసరికి టైం కూడా అయిపోయిందనమాట. ఇంకా మేము మూవ్ అయిపోయాం. ఇంకా దాని తర్వాత మా pondichery trip అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము ఇంకా రంగనాథ స్వామి టెంపుల్కి అయితే ఇక్కడికి వెళ్ళాలి అనుకుని ఇంకా అక్కడికి వచ్చామన్నమాట. ఇది ఓల్డ్లోనే చాలా ఫేమస్ టెంపుల్, హయ్యెస్ట్ పెద్ద గోపురాలు ఉన్న టెంపుల్ అంట. దాని దగ్గరికే వచ్చాము. ఇంకా ఆ ప్లేస్కి వెళ్ళాలి నెక్స్ట్ డే మార్నింగ్. ఇంక ఇక్కడైతే ఇలా రూమ్స్ తీసుకున్నాం అనమాట. ఎక్కడ రూమ్స్ దొరకలేదు, బట్ టెంపుల్ దగ్గరలోనే ఇది ఉంది అనమాట. ఇంకా అక్కడ రూమ్స్ తీసుకొని మంచిగా ఇంకైతే ఫుల్ రిలాక్స్ అయిపోతున్నా. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి.